ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. సినీ నటుడు రవితేజ సోదరుడు భరత్ అంత్యక్రియలు జూబ్లీ హిల్స్లోని mahaprasthanam లో పూర్తయ్యాయి. నిన్న రాత్రి శంషాబాద్కి సమీపంలోని కొత్వాల్గూడ వద్ద ఔటర్ రింగ్ రోడ్పై ఆగి ఉన్న లారీని కారుతో అతివేగంగా ఢీకొట్టిన ఘటనలో భరత్ దుర్మరణం పాలైన సంగతి తెలిసిందే. ఉస్మానియా ఆసుపత్రిలో పోస్ట్మార్టం పూర్తయిన తరువాత భరత్ భౌతిక కాయాన్ని నేరుగా జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంకే తరలించారు. రోడ్డు ప్రమాదం కారణంగా భరత్ ముఖం పూర్తిగా ఛిద్రమైపోవడంతో భరత్ని విగతజీవిగా ఈ పరిస్థితుల్లో చూడలేమని ఆవేదన వ్యక్తం చేస్తూ రవితేజ, అతడి తల్లి రాజ్యలక్ష్మి ఇద్దరు భరత్ అంత్యక్రియలకి హాజరు కాకపోవడం అక్కడున్న వారిని కలచివేసింది. దీంతో రవితేజకు మరో సోదరుడైన రఘు మాత్రమే భరత్ అంతిమ సంస్కారాలని దగ్గరుండి పూర్తి చేశారు. రవితేజ కుటుంబంతో అత్యంత సాన్నిహిత్యం కలిగిన ఉత్తేజ్ వంటి కొంతమంది సినీ ప్రముఖులు ఈ కష్టకాలంలో అతడికి అండగా నిలిచారు. రవితేజ స్నేహితులే భరత్ మృతదేహాన్ని ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలించడం మొదలుకొని ఉస్మానియా ఆసుపత్రి నుంచి mahaprasthanam చేర్చడం వరకు దగ్గరుండి చూసుకున్నారు. భరత్ అంత్యక్రియల్లో పలువురు సినీ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.